ఘనంగా జరిగిన వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం. నంద్యాల గుడిపాటి గడ్డ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిర్వహించారు. చైత్రమాసం శుద్ధ పౌర్ణమి మరియు వార్షిక కళ్యాణోత్సవంలో భాగంగా శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి లక్ష్మీదేవి అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మరి మనకే ఉపయోగం, ఎంతమంది వాడు వాడు చేసుకున్నారు కదా అంటే మనకు కావాల్సిన పాయింట్ ఇప్పుడు స్వామివారు చెప్పారు. అదేంటంటే మృష్టాన్నం ఇతరే జనాహ. మన లాంటి వాళ్ళు అంతా వచ్చింటారు కదా, వాళ్ళందరూ కడుపుండి అన్నం పెడితే చాలు, మంచి అన్నం పెట్టాం, భోజనం బాగా పెట్టామని చెప్తారు కదా.
పట్టుకుంటున్నారు. దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోండి ఆ యొక్క మాంగళ్యాలకు. ఏ స్వామి మాకు కూడా ఆ యొక్క సౌభాగ్యాన్ని మాకు ప్రసాదించవయ్యా ఏ భగవంతుడా అని చెప్పేసి మనసులో స్మరణ చేసుకోండి ఆ యొక్క స్వామిని. హరి ఓం. మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం. ఓం మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో భవంతో బ్రువంతో మహాంతో ఇది అనుగృహ్ణాతు హరి ఓం నమః ఇది అనుగృహ్ణాతు శ్రీ భూసమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం
కామ సమృధ్యత
శ్రీ భూ సమేత దిగ్విజయ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. ఓం ఓం
పిడికిల తలంబ్రాలు
ಶ್ರೀನಿವಾಸನ ಪಾಡಿದೆ ಜ್ಞಾನ ಗುರುಗಳು ವಂದಿಸಿ ಮುಂದೆ ಕಥೆಯ ಪೇಳುವೆ. ಗಂಗಾ ತೀರದ ಋಷಿಗಳು ಅಂದು ಯಾಗವ ಮಾಡಿದರು, ಒಂದು ನಿಂತು ನಾರದರು ಯಾರಿಗೆಂದು ಕೇಳಲು ಅರಸು ಬರಬೇಕು ಎಂದು ಆ ಮುನಿಯು ತೆರಳಿದ, ಭೃಗು ಮುನಿಯು ತೆರಳಿದ.
మోಹನ್ రావు మೋಹನ್ రావు మೋಹನ್
మోహన్ రావు మోహన్ రావు గారు రావాలి.
ನಂದ ಗೋಪನ ಮುಖವೆಲ್ಲ ತೊಂದರೆ ಕಾಗೆ ಹರಿಯ ಕೊಂಡ ವೈಕುಂಠಕ್ಕೆ ಬಂದನು, ವಾರಿಜಾಕ್ಷನ ಕಂಡನು.
అయిపోయాడు, లేపుకొచ్చాడు, ఎత్తుకొచ్చాడు. పదహారు వేల మంది తీసుకుని చూస్తే కళ్యాణ మండపం మొత్తం నిండిపోయారు. కాబట్టి వచ్చిన జనాలంటూ కూడా ఇతరే జనాహ అని చెప్పినట్టు
లక్ష రూపాయలు తేవాలంటే అంటే సంపదను భరించడం అంత సులభం కాదు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది అనమాట.
మరి ఆ యొక్క సంపదను ఎవరయ్యా? ఒక్క విష్ణుమూర్తికి మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పేసేసి. మరి ఎందుకు విష్ణుమూర్తి సాధ్యమవుతుందంటే చెప్పాను ఇందాకే, బ్రహ్మాండాన్ని అతను భరించిన వాడు, ధరించిన వాడు వరాహ నరసింహావతారంలో వచ్చి ఆ యొక్క భూదేవిని రక్షించాడు. అంటే భూమిని అతను ఆ యొక్క సంపదను భరించాలి, ధరించాలి అంటే ఆ సముద్ర రాజుని యొక్క కుమార్తెను ఆ యొక్క విష్ణుమూర్తి పాణిగ్రహణం చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ విధంగా మనమంతా కూడా ఇక్కడ వీక్షించాము ఆ యొక్క స్వామి యొక్క గుడజ నిక్షేపణంతో. అంటే బ్రహ్మాండమే అతని నుంచి మనమంతా కూడా వచ్చాము కాబట్టి మనకంతా కూడా కులము దిక్కు ఎవరయ్యా అంటే ఆ ప్రజాపతి సృష్టికర్తకు సృష్టికర్త అయినటువంటి వాడు ఎవరు? ఆ సాక్షాత్ విష్ణుమూర్తి అన్నమాట.
నమో వెంకటేశాయ. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. చైత్రశుద్ధ పౌర్ణిమ స్వామివారి యొక్క వార్షిక కళ్యాణోత్సవము ప్రతి సంవత్సరం జరిగేటువంటి కళ్యాణోత్సవం ఈ చైత్రమాసంలో కూడా ఈ సంవత్సరం కూడా స్వామివారి యొక్క కళ్యాణం అనేటువంటిది అనాదిగా సత్సాంప్రదాయముతో ఇక క్రతువు అనేటువంటి జరుగుతూ వచ్చేస్తున్నది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా స్వామి కళ్యాణం జరుగుతున్నది. స్వామివారి కళ్యాణం కళ్యాణం కమనీయ కోమలకరం అని చెప్పేసేసి ఆ యొక్క స్వామి సాక్షాత్ మంగళ సాక్షాత్ మంగళ అని చెప్పేసి ఆ యొక్క మంగళానికే మంగళ మంగళానాం మంగళాపతి అని చెప్పేసేసి ఆ విధంగా మంగళాకారుడు ఆ యొక్క స్వామి యొక్క కళ్యాణ మహోత్సవము కన్నుల పండగగా స్వామి యొక్క కళ్యాణం జరుగుతున్నది. అందరూ కూడా కళ్యాణం తిలకించి స్వామి అనుగ్రహం పొందాలని చెప్పేసి మరీ మరీ తెలియపరుస్తున్నాను. ఓ నమో వెంకటేశాయ.
న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.